వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ ఉగాది పండుగ వచ్చినప్పటికీ కూడా బంగారం ధరలలో ఎటువంటి మార్పులు అనేది రాలేదు. అయితే ఇప్పుడు రెండు రోజుల్లో పండుగ ఉన్నప్పటికీ బంగారం కాస్త తగ్గుతుందని అందరూ కూడా ఆలోచిస్తున్న సందర్భంగా కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. ఇక బంగారం ధరలు ఎప్పటికప్పుడు పెరుగుతూ పోతున్నాయి. అయితే రోజు రోజుకి భారీగా పెరుగుతున్న ఈ యొక్క బంగారం ధరలు రెండు రోజుల్లో తులం బంగారం అక్షరాల పదమూడు వందల పైనే పెరిగింది. ఇకపోతే ప్రస్తుతం గ్రామ గోల్డ్ రేట్ అనేది ఏడు వేల పైనే ఉంది. మరి ఈ సమయంలో బంగారం కొనుగోలు చేయడం మంచిదేనా? బంగారాన్ని నగల రూపంలో కొంటే గనుక బెటరా? లేకపోతే బాండ్స్ రూపంలో కానీ కొనడం మంచిదా? అనేది ఇప్పుడు కాస్త కోస్త మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాము. అయితే బంగారం ధరలు పెరిగేందుకు కారణం ఏమిటి? అలాగే ఈ పసిడి ధరలు ఎప్పుడు తగ్గుతాయి ఏంటనే పూర్తి సమాచారాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేద్దాం. ధరలు తగ్గే వరకు కూడా వేచి చూడడం మంచిదేనా అంటే ఒక రకంగా మంచిదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తర్వాత రెండు వేల ఇరవై ఐదున మాత్రం ధరలు అయితే తగ్గే అవకాశాలు ఉంటుందన్నట్లుగా నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. బులియన్ మార్కెట్లో నిపుణులు అయితే ఏమంటున్నారు అనేది అయితే ఒక వాస్తవంగా మనం గమనించవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ముందుగా నగల రూపంలో కొంటే బెస్టా? లేకపోతే బాండ్స్ రూపంలో కొంటే బెస్టా అంటే గనుక చాలా వరకు కూడా బాండ్స్ రూపంలో కొనడం చాలా మంచిది. ఎందుకంటే సోవరెన్ గోల్డ్ బాండ్ అనేది మనకి ఎంతో మేలుకరమైందన్నమాట. ఎప్పుడైనా సరే అది కొన్ని విడతల వారీగా ఓపెన్ అయితే చేస్తుంది గవర్నమెంట్. దాన్ని బట్టి మీరు తీసుకున్నట్లయితే మీకు ఎటువంటి ఛార్జెస్ కూడా లేకుండా మీకు అమౌంట్ అనేది రిటర్న్స్ రూపంలో కూడా రావడం అనేది జరుగుతుంది. సంవత్సరం మొత్తానికి కూడా ఒక ఒక మోతాదులో మనకి పర్సంటేజ్ అనేది వస్తుంది. మరి ఆ తర్వాత మీకు మిగిలిన అమౌంట్తో పాటు మీరు గోల్డ్ అనేది పర్చేజ్ చేయొచ్చు. కొన్ని అత్యవసర సమయంలో ఆభరణాల రూపంలో కూడా బంగారం తీసుకోవడం ఎంతో అవసరం. పెళ్ళిళ్ళు కానివ్వండి, ఫంక్షన్లు కానివ్వండి, వాటికన్నిటికీ కూడా ఆభరణాలు అనేది ఎంతో అవసరం. కాబట్టి బోల్డ్స్ కా గో గోల్డ్ బాండ్ కాకపోయినా అట్లీస్ట్ మీరు జ్యువెలరీ షాప్కి వెళ్ళి మీరు మీకు కావలసిన నగలు అనేది కూడా తీసుకోవచ్చు. అది మీ యొక్క డిపెండ్స్ ఆన్ మీ యొక్క ప్రయారిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక ఫైనల్గా రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఐదవ తేదీన బంగారం ధరలు కనుక చూసుకున్నట్లయితే మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములు డెబ్బై వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే పది గ్రాములు అరవై నాలుగు వేల ఆరు వందల పది రూపాయలకి అయితే నమోదవడం జరిగింది. మరి ఏదేమైనా సరే మీ యొక్క ప్రయారిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మొత్తానికి ఈ యొక్క సంవత్సరంలో కాకపోయినా వచ్చే సంవత్సరంలో అయితే బంగారం ధరలు తగ్గే అవకాశాలు ఉంటుంది. పండుగ దినాల్లో కానీ ఇప్పుడు ఏమాత్రం కూడా తగ్గే అవకాశాలు అయితే కనిపించడం లేదు.